అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం. ఈరోజు మనం పి లక్ష్మీపతి గారు రచించిన దుర్జనుల సఖ్యం అనే కథను విందాం. ఈ కథ జనవరి రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. ఒక ఊళ్ళో ఒక సన్యాసి ఉండేవాడు. ఊరి చివర ఒక కుటీరంలో ఆయన నివసిస్తూ ఉండేవాడు. ఆయన భక్తులు కొందరు నిత్యము ఆయనకు పళ్ళు, పలహారాలు, భోజనము తెచ్చి సమర్పించిపోతూ ఉండేవారు. వీటితో ఆయన జీవిస్తుండేవాడు. ఒకవేళ ఏనాడైనా ఎవరూ రాకపోతే ఆ రోజు సన్యాసి పస్తుండేవాడే కాని భోజనం లేదని విచారించేవాడు కాడు. సన్యాసి అప్పుడప్పుడు ఉపవాసాలుంటున్నాడని తెలిసి ఒక భక్తుడు గేదెనొక దానిని తెచ్చి సన్యాసికి ఇచ్చాడు. అది కూడా ఆ కుటీరంలోనే ఉండి సన్యాసికి పాలిస్తూ ఉండేది. సన్యాసి కుటీరంలో ఉన్న గేదెను కాజేయాలని ఒక దొంగకు ఆలోచన కలిగింది. ఇదేమంత కష్టసాధ్యమైన పని కాదు. కుటీరం ఊరి చివర ఉన్నది. దానికి పెద్ద రక్షణ ఏమీ లేదు. ఆఖరకు తలుపుకు గొళ్ళెం కూడా లేదు. సన్యాసి నిద్రించే సమయంలో లోపల జొరబడి గేదెను విప్పి నిశ్చింతగా తోలుకుపోవచ్చు. అందుచేత ఒక చీకటి రాత్రి దొంగ సన్యాసి కుటీరానికి బయలుదేరాడు. దారిలో దొంగకు మరొకడు తటస్థపడి వెంట రాసాగాడు. ఎవరవు నువ్వు? నా వెంట ఎందుకు వస్తున్నావు? నేను వేరే పని మీద పోతున్నాను, నీ దారిన నువ్వు పో అన్నాడు దొంగ. దానికి ఆ రెండో మనిషి, నేను భూతాన్ని, ఊరి చివరి కుటీరంలో ఉన్న సన్యాసిని చంపడానికి పోతున్నాను. ఈ సన్యాసి ఈ ఊరికి వచ్చింది మొదలు జనం మంచిగా ఉంటున్నారు. అందుచేత వ్యాపారం బొత్తిగా అడుగంటిపోతోంది. ఊళ్ళో అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు ఏమాత్రం లేకుండా పోయాయి. అందుచేత ఈ సన్యాసిని చంపి ఊరి మీద మళ్ళీ నా పెత్తనం సాగించుకుంటాను. నీ ప్రయాణం ఎందాకా అని అడిగాడు. నా వృత్తి దొంగతనం. నేను ఆ సన్యాసి కుటీరానికే పోతున్నాను. కానీ నా ఉద్దేశం సన్యాసిని చంపడం కాదు. ఆ సన్యాసికి ఒక భక్తుడు పాడిగేదెను ఒక దానిని ఇచ్చాడు. దానిని దొంగలించబోతున్నాను అన్నాడు దొంగ. భూతము దొంగ సన్యాసికి హాని చేద్దామని ఒకే చోటికి పోతున్నారు కనుక వారికి సఖ్యం కుదిరింది. స్నేహితుల్లాగా చేతులు కలుపుకొని వారు అర్ధరాత్రి వేళ సన్యాసి కుటీరం చేరారు. ఎక్కడా చడీ చప్పుడు లేదు. సన్యాసి కుటీరంలో నిద్రపోతున్నాడు. దొంగ తనలో తాను ఈ విధంగా ఆలోచించుకున్నాడు. ముందుగా ఈ భూతం సన్యాసిని చంపబోయే పక్షంలో సన్యాసి అరిచి అల్లరి చేసినట్లయితే నలుగురు వస్తారు. ఆ తరువాత నేను గేదెను దొంగలించడం సాధ్యపడదు. అందుచేత నేనే ముందు నా పని ముగించుకోవడం మంచిది. తరువాత భూతం దాని చావు చస్తుంది, నాకేం? అదే సమయంలో భూతం కూడా తనలో ఇలా ఆలోచించసాగింది. ఈ దొంగ ముందుగా గేదెను దొంగలించడానికి యత్నించినట్లయితే గేదె అరవవచ్చు, సన్యాసి లేస్తాడు, కేక వేస్తాడు, నలుగురు వస్తారు. అప్పుడు నేను సన్యాసిని హత్య చేయడం సాధ్యం కాదు. పైకి భూతం దొంగతో ఈ విధంగా అన్నది, తమ్ముడు, ముందు నేను సన్యాసిని చంపేస్తాను. ఆ తరువాత నువ్వు నిశ్చింతగా గేదెను తోలుకుపో, నిన్నడ్డేవాడే ఉండడు అన్నాడు. దానికి దొంగ, అలా కాదు అన్నా, ముందు నన్ను గుట్టు చప్పుడు కాకుండా గేదెను తోలుకుపోని, తరువాత నువ్వు సన్యాసిని యథేచ్ఛగా చంపుదువు గాని నాది చాలా చిన్న పని అన్నాడు. ఇద్దరూ వాదించుకోసాగారు. వాదన తగవుగా మారింది. మొదట రహస్యంగా మాట్లాడుకున్న వారు క్రమంగా గొంతు ఎత్తి నేను ముందు అంటే నేను ముందు అని అరవసాగారు. అది రాను రాను పెడబొబ్బల కిందకి మారింది. చివరికి దొంగ ఎలుగెత్తి, ఏమయ్యో సన్యాసి, ఇదిగో భూతం వచ్చింది చూడు నిన్ను చంపడానికి అని అరిచాడు. భూతం అంతకన్నా కోపంగా, ఇదిగోనయ్యో సన్యాసి, దొంగ నీ గేదెని కాజేస్తాట అన్నది. ఈ అల్లరికి సన్యాసి మాత్రమే కాక చుట్టుపక్కల ఇళ్లవాళ్లు కూడా కర్రలు కత్తులు పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చారు. వారిలో కొందరు పారిపోచూస్తున్న దొంగను పట్టుకున్నారు. ఒక భూత వైద్యుడు భూతాన్ని అక్కడే బంధించి మారణ హోమం చేశాడు. దుర్జనుల మధ్య సఖ్యత ఎంతో కాలం నిలవదు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.